لا إله إلا الله محمد رسول الله.
చాలా హెల్తీ రకమైన ఫుడ్, డ్రై ఫ్రూట్ మనకు అజ్వా ఖర్జూరు. ఈ అజ్వా ఖర్జూరు దీని రేట్ ఎంత, ఏంటి విషయము, మనము ఎన్ని కిలోల వరకు సౌదీలో తీసుకోవచ్చు, దీని గురించి మనం ఈ పూర్తి వీడియోలో చూడొచ్చు, తెలుసుకోవచ్చు కూడా. మీరు స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి ఫ్రెండ్స్.
హాయ్, అస్సలాము అలైకుం, welcome to our channel. ఈరోజు నేను వెళ్తున్నాను సౌదీ అరేబియాలో ఉండే మక్కా కాబా దగ్గరికి. అక్కడ కాబా దగ్గరికి వెళ్ళి మొత్తం మీకు వీడియో చూపిస్తాను. మీరు స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. Thank you.
ఇక్కడ కనపడే ప్రతి ఒక్క బస్సు కూడా మనకు ఉమ్రా చేయడానికి మక్కా కాబా దగ్గరికి వెళ్ళే బస్సులు అండి. ఇవన్నీ ట్రావెల్స్ బస్సులు అనమాట. ఇది వచ్చేసి ట్రావెల్స్ అన్నది, ట్రావెల్స్ ఆఫీస్ అండి ఇది. మనము లోపలికి వెళ్ళి టికెట్ బుక్ చేసుకొని మనము ఉమ్రా చేయడానికి వెళ్ళడానికి ఇక్కడ ముందుగా బుక్ చేసుకుంటే అక్కడికి బుక్ చేస్తారనమాట వెళ్ళడానికి. అక్కడ కనబడేది హెరాము. అవి హెరామ్ అంటే కట్టుకోవడానికి మనం వైట్లో కట్టుకుంటారు కదా, అదే హెరామ్ అంటే.
ఏరియా పేరు వచ్చేసి హారా, రియాద్లో ఒక స్ట్రీట్ అన్నమాట. మురబ్బా డిస్టిక్ హారాలో మనకు ఉమ్రా చేయడానికి కానీ, ఉమ్రాకి కానీ, ఎక్కడన్నా మన బయట దేశాలకు వెళ్ళాలన్నా కానీ ఇక్కడ టికెట్లన్నీ బుక్ చేసుకోవచ్చు. ఈ హారా దగ్గర బస్సులన్నీ ఇట్లా పార్క్ చేసి ఉంటాయి చూడండి. అటు సైడ్ ఇటు సైడ్ ఎన్ని బస్సులు ఉన్నాయో మొత్తం. ఇవన్నీ ఉమ్రా చేయడానికి వెళ్ళే బస్సులే ఫ్రెండ్స్.
మధ్యాహ్నం 2 తర్వాత ప్రతిరోజు బస్సులు అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి. మనం వెళ్ళాలనుకునే వాళ్ళ ప్రతి ఒక్కరూ హారా దగ్గరకు వచ్చి టికెట్ బుక్ చేసుకోవచ్చు.
ఇవి ఉమ్రా చేసేదానికి వెళ్ళే ట్రావెల్స్ బస్సులు అనమాట ఇవన్నీ.
బస్సులు వెళ్ళడానికి అయితే మొత్తం అద్దాలు గిద్దాలు అన్ని క్లీన్ చేసుకుంటా డ్రైవర్లు వచ్చేసి మొత్తం సూదాని వాళ్ళే ఉన్నారు. ప్రయాణికులు మాత్రము మనకు సౌదీలో పనిచేసే వాళ్ళు ఉన్నారు, ఇండియా నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. చాలా మంది వచ్చేసి ఇక్కడ పనిచేసేటోళ్ళే ఆల్మోస్ట్ 100% మంది ఉన్నారు. ప్రతి ఒక్కరు మధ్యాహ్నం నుంచి మొత్తం అందరూ వెళ్ళిపోతారు. అంతవరకు మనం వెయిట్ చేయాల్సిందే బస్సుల దగ్గర.
ఇటు పక్క కనపడుతుంది కదా ఫ్రెండ్స్, ఈ బస్సు వచ్చేసి రెడ్ బస్ చూడండి ఎంత బాగుందో. మన హీరోలు వాళ్ళు వాడతారు కదా, దాన్ని ఏమంటారు, క్యారీ వ్యాన్. హీరోలు వాడతారు కదా క్యారీ వ్యాన్, అలా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇది సేమ్ క్యారీ వ్యాన్ మాత్రమే ఉంది, చాలా పెద్దవి. ఇటు పక్క మొత్తం ఉండేటన్ని ఆఫీసులే ఫ్రెండ్స్. ఈ బస్సు వెనకాల ఉంది కదా, ఈ బస్సు వెనకాల పక్క మొత్తము అన్ని ఆఫీసులే అటు సైడ్ అల్లా. ఇంకా అక్కడ నుంచి మొదలు పెడితే ఈ లాస్ట్ వరకు, ఈ రెడ్ బస్ వరకు మొత్తం ఆఫీసులే ఉన్నాయి. ఉమ్రా చేయడానికి మనం టికెట్ తీసుకోవడానికి ఇక్కడికి వచ్చి బుక్ చేసుకోవచ్చు ఫస్ట్ అయినా, లేదా అప్పటికప్పుడైనా తీసుకొని వెళ్ళిపోవచ్చు.
ఉమ్రా చేసేదానికి మనకు డబ్బులు ఎంత ఖర్చు అవుతాయి ఏంటనేది ఈ వీడియోలో మొత్తం క్లియర్గా చెప్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో మొత్తం బ్లాక్ మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి.
సౌదీలో 200 రియాళ్ళు ఇండియా డబ్బులు వచ్చేసి 4,400 రూపాయలు అవుతుంది. మనం సౌదీ నుంచి ఉమ్రా చేయడానికి మక్కా కాబా దగ్గరికి వెళ్ళడానికి బస్ ఛార్జ్ అనమాట. రూము అన్నీ వీళ్ళేస్తారు. ఫుడ్ మన డబ్బులతోనే తినాలి ఫ్రెండ్స్.
ఉమ్రా చేసేదానికి డైలీ ఎన్ని బస్సులు వెళ్తాయో, డైలీ వెళ్తాయి డైలీ. ఈ రంజాన్ నెల కాబట్టి ఇంకా ఎక్కువ వెళ్తున్నాయి ఫ్రెండ్స్. మొత్తం బస్సులే అన్ని, ఇవన్నీ ప్రైవేట్ ట్రావెల్స్ అనమాట.
చూడండి ఫ్రెండ్స్.
ఈ బస్సు లోపల వచ్చేసి బాత్రూమ్ కూడా ఉంది.
ఇక బస్ లోపలికి మనం ఎంటర్ అయినాము. చూద్దాం లోపల ఎవ్వరు లేరు. మనమే ఫస్ట్ వచ్చాం, అందరికన్నా ఫస్ట్ మనమే వచ్చాం. ఇక్కడైతే పేర్లన్నీ రాశారు. మన పేరు ఎక్కడుందో వెతకలాడి కూర్చున్నాం. ముందర పక్క అయితే డ్రైవర్ క్యాబిన్ ఇదంతా ఇలా ఉంటది. అతనే డ్రైవరు సుధాన్. అతను వేరే కంట్రీ నుంచి వచ్చి ఇక్కడ డ్రైవర్ పని చేస్తూ ఉంటాడు. క్యాబిన్ మాత్రం చాలా పెద్దది. దాని పక్కన క్లీనర్ కూడా ఒక సీట్ ఉంది. బాత్రూమ్ లోపల ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉందో. చాలా వరస్ట్ ఉంది ఫ్రెండ్స్, చూస్తుంటేనే ఎట్లో ఉంది. వరస్ట్ దాంట్లోకి మనం అయితే అస్సలు వెళ్ళలేము. ఎక్కడన్నా బస్సు ఆగిపోయినప్పుడు మనం పాట పాడి మనం బస్సులోకి వచ్చి రిటర్న్. మొత్తం వీళ్ళందరూ బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వాళ్ళే ఫ్రెండ్స్. ఇక్కడ వీళ్ళు వర్కర్లు అనమాట. రోడ్ క్లీనింగ్స్, అంగళ్ళల్లో, ఇక్కడ పెద్ద పెద్ద షాపులలో చాలా మంది పనిచేసే వాళ్ళు కూడా ఉన్నారు. దీనిలో సీట్లలో కూర్చోనికి పైన పేపర్లో రాసి పెట్టింటారు వాళ్ళు కూర్చోవాలని. అతను వచ్చేసి మన బస్సులో ఉంటారు కదా, వేరే వాళ్ళు చెకింగ్ చేసుకుంటా సీట్లలో ఎవరి సీట్లలో వాళ్ళు కూర్చోవాలని వాళ్ళ పేర్లు చూసి చదివి పలానా పలానా సీట్లలో కూర్చోండి అని చెప్తా ఉంటారు. చెప్పిన తర్వాత ఎవరి ఎవరి సీట్లలో వాళ్ళు కూర్చుంటారు. అతను అక్కడ కనబడుతున్నారు కదా, అతనే ఫ్రెండ్స్ మనకు సీట్ కన్ఫర్మ్ చేసేది. అతనే డ్రైవర్ ప్లస్ క్లీనర్ రెండు అతనే ఫ్రెండ్స్. ఇంకా బస్సు అయితే అందరూ రెడీగా వచ్చేసారు. స్టార్ట్ అయింది. ఇంకా జర్నీ స్టార్ట్ అయింది. ఇక్కడ నుంచి దాదాపుగా ఒక 12 గంటలు జర్నీ పడుతుంది రియాద్ నుంచి మక్కా కాబా దగ్గరికి. దానిలో చాలా మంచి మంచి అందమైన ప్లేసులు కూడా కనబడ్డాయి. కనపడింటే నేను వెంటనే ఇంకా కెమెరా తీసి రికార్డ్ చేయడం స్టార్ట్ చేశాను. చూడండి అటుపక్క ఎంత ట్రాఫిక్ ఉందో ఫ్రెండ్స్. కార్లు అయితే ఎన్ని కనపడుతున్నాయో చూడండి. మొత్తం రియాద్ మొత్తం ఫుల్ ట్రాఫిక్. ఏ రూట్లో అయినా కానీ ట్రాఫికే ఫ్రెండ్స్. మా బస్సు అయితే ఈ రియాద్ సిటీ దాటడానికి చాలా టైం పట్టింది. ఈ మెల్లిగా మూవ్ అవుతా మూవ్ అవుతా మూవ్ అవుతా వెళ్తూ ఉంది బస్సు అయితే. ఫుల్ కింద మొత్తం కార్లే, లారీలు, బస్సులు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్ కింద.
ట్రాఫిక్ చూడండి ఎంత ఉందో ట్రాఫిక్. ప్రతిరోజు ఇలాగే ఉంటుంది రియాద్ సిటీలో. నేను అందుకోసమే కొత్తగా వచ్చే డ్రైవర్లు అందరూ రియాద్ సిటీకి లేకుండా సౌదీలోనే ఎక్కడన్నా మంచి మంచి పల్లెలు ఉంటాయి, అవి చూసుకొని అక్కడికి వీసా తీసుకొని వస్తే చాలా మంచిది. బయట చూస్తే ఇంకా రోడ్లు వచ్చేసి చాలా పెద్దగా కనపడతాయి. బస్ చూడండి ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతుందో, సింపుల్గా క్రాస్ అయిపోతుంది, రోడ్ డివైడ్ అయిపోతుంది. అటు సైడ్ నుంచి మనకు ఏ రూట్లో వెళ్ళాలన్నా కానీ ముందుగానే మనకు మ్యాప్లో ఇండికేషన్ కనపడుతుంది. సాయంత్రం 6 అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి మనము బస్సు ఒక చోట స్టాప్ చేశారు హోటల్ దగ్గర. ఆ హోటల్ దగ్గర మనం భోజనం చేసి మళ్ళీ ఇంకొక హాఫ్ అన్ అవర్ కల్లా మళ్ళీ స్టార్ట్ అవుతుంది జర్నీ. రాత్రి అక్కడికి వెళ్ళేటప్పటికి దాదాపుగా 11:30 12 అవుతుంది అనుకుంటాను. మధ్యాహ్నం 2కు బయలుదేరాము. జర్నీ అయితే జరుగుతూనే ఉంది. చాలా మంది వచ్చారు ఫ్రెండ్స్ ఉమ్రా చేయడానికి. నేను వెళ్ళింది రంజాన్ నెల. ఈ వీడియో అప్లోడ్ చేసేది కొద్దిగా లేట్గా చేస్తున్నా. చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో. చూసుకుంటూ వెళ్తే ఇక్కడ ఒక షాప్ కనపడింది. అక్కడ ఖర్జూరాలన్నీ కేజీ 10 రియాళ్ళు, 20 రియాళ్ళు, 30 రియాళ్ళు ఇట్లా కిలోల ప్రకారం అమ్ముతా ఉన్నారు. ఇక్కడ వచ్చేసి అజ్వా ఖర్జూరు, బెస్ట్ క్వాలిటీ అజ్వా ఖర్జూరు. చాలా నల్లగా ఉంటుంది ఖర్జూరు, అయినా అది చాలా హెల్త్ కూడా చాలా మంచిది. ఇదే అండి అజ్వా ఖర్జూరు అంటే. చాలా రేట్ ఎక్కువ. మన ఇండియా డబ్బులు వచ్చేసి 500 పడుతుంది, 520 రూపాయలు అట్లా. ఖర్జూరు అయితే బెస్ట్ క్వాలిటీ అండి. నేను వచ్చేసి ఒక 2 కిలోలు తీసుకున్నా నా రూమ్లో పెట్టుకొని తినడానికే. ఇంటికి వెళ్ళేటప్పుడు మళ్ళీ కావాలంటే దాన్ని తీసుకెళ్తాను. ఇదైతే బెస్ట్ క్వాలిటీ అండి ఖర్జూరు. చూడండి చాలా మంది మాతో పాటు వచ్చిన వాళ్ళందరూ కొన్నారు ఫ్రెండ్స్. చివరికి మక్కా కాబా దగ్గరలో ఉండే మన హోటల్ రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాము. నైటు నిద్రపోయి ఉదయాన్నే 5:45 6 ఆ టైంలో మనము ఉమ్రా చేయడానికి నడుచుకుంటా హెరామ్ కట్టుకొని, ఇలా ముందర కనపడుతున్నారు కదా ఆ వ్యక్తిలాగా హెరామ్ కట్టుకొని నడుచుకుంటా దాదాపుగా ఒక 3 కిలోమీటర్లు ఉంటుంది మక్కా కాబా దగ్గరికి నడుచుకుంటూ అయితే వెళ్ళాల్సిందే ఫ్రెండ్స్. మనము దారిలో మంచి మంచి ప్లేసులు కూడా కనపడ్డాయి, అందుకు నేను వీడియో తీశాను. ఇక్కడ కనపడే వ్యక్తులంతా మన వేరే కంట్రీ నుంచి వచ్చి ఉమ్రా చేయడానికి వచ్చిన వాళ్ళే వీళ్ళంతా. నడుచుకుంటా వెళ్తున్నారు చూడండి. అక్కడికి కాలినడకనే వెళ్ళాల్సింది. దారిలో మొత్తం పెద్ద పెద్ద బిల్డింగ్సే ఉన్నాయి. మనకు చుట్టుపక్కల జనాలే కొన్ని లక్షల మంది వచ్చారు ఫ్రెండ్స్ ఇక్కడ. ఇంకా మనం మెల్లిగా అట్లే వెళ్తూ ఉంటే దారిలో వచ్చేసి మనకు రోడ్డు డివైడ్ అయ్యేటప్పుడు సిగ్నల్స్ ఉన్నాయి కదా, ఆ సిగ్నల్స్ నుంచి ఇంకా స్ట్రైట్ అట్లే వెళ్ళాలా. అక్కడ పైన క్లాక్ కనపడుతుంది కదా, క్లాక్, ఆ క్లాక్ దగ్గరలో మక్కా కాబా ఉంది. నేను ఆడికి వెళ్ళిన తర్వాత మీకు పూర్తి వీడియో చూపిస్తాను. స్కిప్ చేయకుండా, ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి.
చుట్టుపక్కలల్లా చాలా పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి. మనము ఎటు చూసినా కానీ చాలా పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి. అన్ని హోటల్స్ ఉన్నాయి, కొన్ని ఇండ్లు ఉన్నాయి, ఆఫీసులు ఉన్నాయి. మనకు మక్కా కాబా దగ్గరలో అయితే చాలా అందమైన ప్లేసులు కూడా ఉన్నాయి. ఇంకా అట్లే మెల్లిగా స్ట్రైట్గా నడుచుకుంటా వెళ్ళాల్సిందే ఫ్రెండ్స్. మనము దాదాపుగా మనకు 3 కిలోమీటర్ల నుంచి 4 కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఇటుపక్క అంతా కొండ అన్నమాట. కొండ పక్కన పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి చూడండి. మొత్తం పెద్ద బిల్డింగ్సే ఫ్రెండ్స్. ఇంకా ముందరైతే ఇంకా చాలా చాలా పెద్ద పెద్దవి ఉన్నాయి బిల్డింగ్స్ అన్నీ. ఇంకా నేనైతే ఉమ్రా హరాం కట్టుకొని నడుచుకుంటూ వెళ్తా ఉన్నా. ఈరోజైతే నాకు చాలా ఆనందంగా ఉండేది ఫ్రెండ్స్. ఎందుకంటే నేను సౌదీకి వచ్చిన నెలన్నరకే ఉమ్రా చేయడం అనేది చాలా ఆనందము. మా కపిల్ చాలా మంచి వ్యక్తి. నువ్వు వెళ్ళు, ఈ రంజాన్ నెలలో ఉమ్రా చేసిరా అని పర్మిషన్ ఇచ్చాడు. అది కాక 10 రోజులు హాలిడే అనమాట నాకు. ఈ రంజాన్ నెలలో దాదాపుగా నేను అన్ని ప్లేసులు తిరిగి చూశాను, బాగానే ఉన్నాయి. కొన్ని చోట్లలో అయితే కెమెరా పెట్టి వీడియో తీయాలంటే పర్మిషన్ లేదు, అందుకు నేను తీయలేకపోయాను. ఇక్కడ వీళ్ళందరూ వేరే కంట్రీ నుంచి వచ్చిన జనాలే ఫ్రెండ్స్. దాదాపుగా కొన్ని ముస్లిం కంట్రీ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఇండియా నుంచి చాలామంది వచ్చిన వాళ్ళు ఉన్నారు, సౌదీ వాళ్ళు కూడా ఉన్నారు. దీంట్లో మొత్తం నడుచుకుంటూ వెళ్తారు చూడండి ఫ్రెండ్స్. దీనిలో కొంతమంది చెప్పులు వేసుకొని నడుచుకుంటూ వెళ్తారు కదా, చెప్పులు అయితే వేసుకొని నడచచ్చు, ఏం ఇబ్బంది లేదు. ఎహ్రామ్ కట్టుకున్న తర్వాత చెప్పులు అనేటివి సపరేట్గా వైట్లో వస్తాయి ఫ్రెండ్స్. ఆ వైట్ చెప్పులు వేసుకొని నడుచుకుంటూ వెళ్ళొచ్చు, ఏం ఇబ్బంది లేదు. చూడండి ఎంత అందంగా ఉందో ప్లేస్, అందమైన ప్లేస్ అనమాట. దారిలో పోయేటప్పుడే నాకు చుట్టూ అలా వీడియో తీయడం పక్కన పెట్టేసి నేను చూడడం ఎక్కువ అయిపోయింది. పెద్ద పెద్ద బిల్డింగ్స్ అన్నీ చుట్టుపక్కల పెద్ద బిల్డింగ్స్ అందంగా కట్టారు. అయితే ఇక్కడ చూడండి క్లాక్ అయితే చాలా పెద్ద క్లాక్, ఇస్లామిక్ క్లాక్. ఇంకా కిందికి అట్నే మెల్లిగా స్క్రోల్ చేస్తూ వచ్చినప్పుడు వీడియో కింద కూడా పావురాలు అయితే కొన్ని వందల పావురాలు అయితే తిరుగుతూనే ఉన్నాయి. ప్రతిరోజు పావురాల కోసం గింజలు అయితే వేయడానికి మనకు ఉమ్రా చేయడానికి వచ్చిన వాళ్ళైతే గింజలు వేస్తూ ఉంటారు. వాళ్ళ దాళ్ళతో పావురాలతో సెల్ఫీలు తీసుకుంటుంటారు, ఫోటోలు దిగుతూ ఉంటారు. ఇక్కడ ఉండేటోళ్ళంతా ఫోటోలు దిగుతూ ఉంటారు చూడండి. అవి అలా గాల్లో తిరుగుతూ ఉంటే నాకైతే చూడడానికి ఎంత ముచ్చటగా ఉందంటే అంత ముచ్చటగా ఉంది. అన్ని పావురాలే. మన ఇండియాలో కూడా పావురాలు చాలా ఉన్నాయి కదా సేమ్ కలర్లో. చూడండి ఎంత అందంగా ఉందో క్లాక్ కూడా. రెండు కళ్ళు అయితే సరిపోవండి. అంత బ్యూటిఫుల్గా బిల్డింగ్స్ అయితే అంత అందంగా కట్టారు.
ఇంకా అట్లే మెల్లిగా నడుచుకుంటూ వెళ్తున్నా ఫ్రెండ్స్. చూడండి మొత్తం అన్ని పెద్ద పెద్ద బిల్డింగ్సే. ఇంకా ఇది వచ్చేసి పైన కార్లు బస్సులు అవన్నీ వెళ్తాయి, దాని కింద బ్రిడ్జి కింద అనమాట. చూడండి ఎట్లా డివైడ్ చేసి పెట్టారు. ఓన్లీ మనుషులు నడచడానికి అనమాట ఇది. వెహికల్స్ ఏమి అలో చేయరు ఇక్కడ, ఓన్లీ మనకు నడుచుకుంటూ పాదయాత్ర చేయడానికే. మొత్తం అందరూ నడుచుకుంటూనే వస్తున్నారు చూడండి. ఇతను వచ్చేసి సుదాని కంట్రీ అతను. అన్ని పెద్ద బిల్డింగ్సే, చాలా అందంగా కట్టారు. ఎంత అందమైన బిల్డింగ్స్ కట్టారో వీళ్ళు సౌదీ అరేబియాలో. మొత్తం చుట్టల్లా పెద్ద పెద్ద బిల్డింగ్సే ఫ్రెండ్స్. ఈ బిల్డింగ్స్ దగ్గర ఫోటోలు దిగడానికి, వీడియోలు తీసుకోనికి చాలా బాగా అందంగా ఉన్నాయి బిల్డింగ్స్ అన్ని. చూడండి ఎంతమంది జనాలు ఉన్నారు. ఇది చూడండి ఎంత అందంగా కట్టారు బిల్డింగ్ కూడా. అన్నీ పెద్ద పెద్దవే. ఆ బిల్డింగ్స్ ముందర మేము నడుచుకుంటూ వెళ్తుంటే చీమలాగా ఫీలింగ్ వచ్చేస్తుంది, అంత పెద్ద పెద్ద బిల్డింగ్స్ కట్టారు అక్కడ. అట్లే ఇంకా స్ట్రైట్ వెళ్ళాలి. ఉమ్రా దగ్గరలో దాదాపుగా ఒక కిలోమీటర్, 1.5 కిలోమీటర్ దగ్గరలో ఉన్నాము. ఇంకా అక్కడ ఎదురుగా కనబడుతుంది కదా, అదే కాబా దగ్గరికి ఎంట్రన్స్ అనమాట. ఆ ఎంట్రన్స్ చూడ్డానికి ఏమో దగ్గర ఉన్నట్టు ఉంటుంది, నడుచుకుంటూ వెళ్తుంటే చాలా దూరం అనిపిస్తుంది. చూడండి పక్కన వచ్చేసి ఖర్జూర చెట్టు ఒరిజినల్, దాని పక్కన వచ్చేసి ప్లాస్టిక్ ఖర్జూర చెట్టు. సేమ్ ఒరిజినల్ అనుకున్నాను నేను ఫస్ట్ చూసి. మన వాళ్ళు చాలామంది ఉన్నారు కదా తెలియని వాళ్ళు, ఉమ్రాకి వెళ్ళేటప్పుడు ఎట్లా వెళ్తారు ఏంటి, అందుకోసం వాళ్ళకు చూపించడం కోసమే ఈ వీడియో అనేది రికార్డ్ చేశాను. ఇంకా ఉమ్రా చేయడానికి మనకు కాబా దగ్గరికి వచ్చేసాము. చూడండి ఎంత అందంగా కనబడుతుందో కాబా ఎంట్రన్స్ దగ్గరకు వచ్చేసాము ఫ్రెండ్స్. ఇంకా మొత్తం అందరూ వేరే కంట్రీ నుంచి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సౌదీలో ఉండే వాళ్ళు కూడా ఉన్నారు, వేరే కంట్రీ నుంచి వచ్చిన వాళ్ళు చాలామంది ఇక్కడ ఉన్నారు. వేరే కంట్రీ నుంచి వచ్చిన వాళ్ళు అందరూ ఉన్నారు. వీళ్ళల్లో చాలామంది వచ్చేసి ఉమ్రా చేయడానికి వెళ్ళే వాళ్ళు ఉన్నారు, ఉమ్రా చేసి రిటర్న్ తిరిగి రూమ్కి వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, మాషాల్లా ఎంత అందంగా కనబడుతుందో కాబా ఎంట్రన్స్. ఇది వచ్చేసి క్లాక్. క్లాక్ కూడా చూస్తుంటే నేను అట్లే నిలబడిపోయా. కాబా ఎంట్రన్స్ దగ్గర క్లాక్ ఉంది కదా, ఆ క్లాక్ దగ్గర అయితే నిలబడిపోయా నేనైతే. ఎంత అందంగా కనపడుతుందో మాషాల్లా. మక్కా ఎంట్రన్స్ వచ్చేసి ఇలా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా ఉంది. నేనైతే హరాం కట్టుకొని ఇట్లా నడుచుకుంటూ వెళ్తా ఉన్నా. చుట్టుపక్కల వేరే కంట్రీ నుంచి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మనకు ఎంట్రన్స్ వచ్చేసి ఇలా కనపడుతుంది, చాలా అద్భుతంగా ఉంది.
మనకు స్ట్రైట్ అట్లే వెళ్తే మక్కా కాబా దగ్గరికి వెళ్ళొచ్చు. చూడండి ఎంత నీట్గా మాషాల్లా అంత అందంగా కనపడుతుందో. రైట్ సైడ్ వచ్చేసి ఇండికేషన్ కనపడుతుంది కదా, అది మక్కా దగ్గరికి వెళ్ళి లోపలికి వెళ్ళనీకి అనమాట. మనం స్ట్రైట్ ఇట్లే వెళ్తే మనకు మక్కా కాబా దగ్గరికి వెళ్ళొచ్చు. లోపల ఎంట్రన్స్లో ఇలా ఉంటుంది. మక్కా కాబా లోపలికి వెళ్ళేటప్పుడు చుట్టుపక్కలల్లో చూడండి ఎంతమంది జనాలు ఉన్నారు. మొత్తం వేరే కంట్రీ నుంచి వచ్చిన వాళ్ళే ఫ్రెండ్స్. నేను వెళ్ళింది రంజాన్ నెల కాబట్టి చాలామంది ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, పైన మొత్తం సీలింగ్ అంతా బంగారంతో చేసిన సీలింగే ఫ్రెండ్స్. చాలా అద్భుతంగా ఉంది కదా. చుట్టుపక్కల జనాలే ఫ్రెండ్స్. ఇట్లే స్ట్రైట్ కిందికి నడుచుకుంటూ వెళ్తే మనం మక్కా కాబా దగ్గరికి చేరుకోవచ్చు. మాషాల్లా చూడండి ఫ్రెండ్స్ ఎంత అద్భుతంగా ఉందో మక్కా కాబా. నేను చూస్తానే ఆ క్షణంలో నాకు చాలా ఏడుపు వచ్చేసింది. నాకు ఈ జన్మ ధన్యం అయిపోయింది అనిపించింది నాకైతే. చాలామంది రంజాన్ నెలలో ఒక్క పొద్దు ఉండి మక్కా కాబా దగ్గరికి వచ్చి ఉమ్రా చేస్తే చాలా పుణ్యం ఫ్రెండ్స్. అల్హమ్దుల్లా నేనైతే ఒక్క పొద్దుండి రంజాన్ నెలలో చేస్తానని కల్లో కూడా అనుకోలేదు. మొత్తానికైతే అల్హమ్దుల్లా ఉమ్రా చేయడానికి మక్కా కాబా దగ్గరికి వచ్చేసాను. ఇట్లా స్ట్రైట్ నడుచుకుంటా 7 సార్లు మక్కా కాబా చుట్టూ తిరిగితే ఉమ్రా చేసినట్టు అనమాట. అందరూ కాబా చుట్టూ తిరుగుతా దువా చేస్తారు. లబ్బైక్ అల్లాహుమ్మ లబ్బైక్, లబ్బైక్ అల్లా షరీక లబ్బైక్, ఇన్నల్ హమ్ద వన్నెల్ హమ్ద లక వల్ ములక్ లా షరీక లక్ అని దువా చేస్తా చుట్టూ కాబా చుట్టూ తిరుగుతారు ఫ్రెండ్స్. తిరిగి వచ్చిన తర్వాత ఇలా పైకి చేయి ఎత్తి దువా చేస్తూ ఉంటారు. అలా 7 సార్లు కాబా చుట్టూ తిరగాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, కొన్ని వందల మంది కాదు ఫ్రెండ్స్, లక్షల మంది వచ్చారు కాబా దగ్గరికి ఉమ్రా చేయడానికి. చిన్న పిల్లలు వచ్చారు, లేడీస్ చాలామంది వచ్చారు, జెంట్స్ వచ్చారు. మొత్తం వేరే వేరే దేశాల నుంచి మన ముస్లిం సోదరులంతా చాలామంది వచ్చారు ఫ్రెండ్స్. ఈ రంజాన్ నెల కాబట్టి ఇంకా ఎక్కువ వచ్చారు, నార్మల్ కంటే చాలా ఎక్కువ వచ్చారు అనమాట జనాలు. మాషాల్లా చూడండి ఫ్రెండ్స్ ఎంత అద్భుతంగా కనపడుతుందో మక్కా కాబా దగ్గర. చుట్టూ జనాలే ఫ్రెండ్స్. చుట్టూ తిరుగుతా కాబా దగ్గరికి వెళ్ళి కాబాను చేతులతో ముట్టుకొని దువా చేసుకోవాలని చూసుకుంటూ అట్లే ముందుకు వెళ్తూనే ఉన్నాను. ఈ జనం మధ్యన వచ్చి చాలా కష్టంగా ఉంది ఫ్రెండ్స్. మక్కా కాబా దగ్గరికి వెళ్ళి నా చేతులతో కాబాను ముట్టుకుంటానో లేదా అనే భయం అయితే నాలో చాలా ఎక్కువైపోయింది. ఇంతమంది జనాలు ఉన్నారు, కొన్ని లక్షల మంది ఉన్నారు ఫ్రెండ్స్.
చూడండి, చుట్టుపక్కలల్లా లక్షల్లో జనాలు ఉన్నారు. మనిషి మనిషి అట్లా ఒక అడుగు ముందుకు వేయడానికి కూడా చాలా కష్టంగా ఉన్నది ఆ సమయంలో. ఇక ఇలాగే ముందుకు నడుచుకుంటా తిరిగి తిరిగి మక్కా కాబా దగ్గరికి, చాలా దగ్గరికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అక్కడ చూస్తే నా రెండు కళ్ళు సరిపోలేదు ఫ్రెండ్స్. అంత అద్భుతంగా ఉంది కాబా. ఏ జన్మలో చేసుకున్న అదృష్టమే కానీ కాబా దగ్గరికి వచ్చి ఇంత దగ్గరగా చూస్తానని నేను అనుకోలేదు. అల్హమ్దుల్లా, ఉమ్రా అయితే కంప్లీట్గా జరిగింది. ఇక నెక్స్ట్ వచ్చేసి Safa to Marwa, Marwa to Safa 7 సార్లు తిరిగి దువా చేయాలన్నమాట. ఇంకా అక్కడికి నడుచుకుంటూ బయటికి వెళ్తాను. కాబా దగ్గర అయితే కంప్లీట్ 7 సార్లు దువా తిరిగి దువా చేసుకొని రిటర్న్ సఫా టు మర్వా దగ్గరికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు వీడియో పూర్తిగా చూపిస్తానండి ఫ్రెండ్స్. అంతమంది జనాలు ఉన్నారు. ఇంకా ఈ జనాలను దాటుకుంటూ మెల్లిగా బయటకు వచ్చేసాను. ఆల్మోస్ట్ బయటకు వచ్చేసాను. మక్కా కాబా దగ్గర ఒక్కసారి ఆగి చూద్దామని నిలబడాను. చూడండి ఎంత అద్భుతంగా కనబడుతుందో మక్కా కాబా దగ్గర. ఇలాంటి అవకాశం మరెన్నోసార్లు ఇవ్వాలని నేను ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ముస్లిం సోదరులు చాలామందికి కలగా మిగిలిపోయి ఉంటుంది ఉమ్రా చేయాలని. వాళ్ళకు కూడా ఆ దేవుడు ఇన్షాల్లా ఉమ్రా చేసే అవకాశం ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా Safa to Marwa, Marwa to Safa 7 సార్లు తిరగాలి ఇక్కడ కూడా. ఇక్కడ తిరిగిన తర్వాత బయటకు వెళ్ళి అక్కడ మన తల వెంట్రుకలు క్లీన్గా గుండు చేయించుకోవాలి. అప్పుడు పూర్తిగా ఉమ్రా అనేది కంప్లీట్ అయినట్టు అనమాట ఫ్రెండ్స్. సఫా దగ్గర ఫ్రెండ్స్, ఇక్కడ సఫా దగ్గర నుంచి మర్వా దగ్గరికి స్ట్రైట్గా నడుచుకుంటూ వెళ్ళాలి. స్ట్రైట్గా నడుచుకుంటా వెళ్ళిన తర్వాత అక్కడ మర్వా టు సఫా దగ్గర రిటర్న్ రానికి అక్కడ ప్లేస్ ఉంటుంది, ఒక దారి ఉంటుంది అనమాట నడుచుకుంటూ వెళ్ళడానికి. మొత్తం 7 సార్లు అనమాట. సఫా టు మర్వా దగ్గరికి ఒకసారి, మర్వా టు సఫా దగ్గరికి రెండోసారి అనమాట. ఇలా ఉమ్రా చేసే విధానము నాకు తెలిసినంత వరకు నేను చెప్తున్నా ఫ్రెండ్స్, మీరు తప్పు ఏమనుకోవద్దు. ఇక్కడ వచ్చేసి ఖురాన్లో ఉండే ఆయత్లన్నీ బంగారంతో రాశారు. చాలా అద్భుతంగా రాశారు ఫ్రెండ్స్. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. మొత్తం పైన ఉండే సీలింగ్ మొత్తం బంగారంతో ఖురాన్లో ఉండే ఆయత్లన్నీ రాశారు. ఇక ఇంతవరకు మీరు ఈ వీడియో చూస్తున్నారంటే దేవుని మీద చాలా ప్రేమ ఉన్న వాళ్ళైతేనే ఫ్రెండ్స్ ఇంతవరకు లాస్ట్ వరకు చూసేది.
ఇన్షాల్లా అందరికీ ఉమ్రా చేసే అవకాశం ఆ దేవుడు ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బయటికి వెళ్ళే దారి నేను చూస్తూ ఉన్నాను. ఇక్కడ సఫా టు మర్వా దగ్గర నుంచి బయటికి వెళ్ళే దారి ఉంది. ఇట్లే చాలామంది సఫా టు మర్వా దగ్గర తిరిగేటోళ్ళు తిరుగుతూ ఉన్నారు. 7 సార్లు కంప్లీట్ అయిపోయి నేను ఇంకా బయటికి వెళ్ళి తలపై ఉండే వెంట్రుకలు రిమూవ్ చేద్దామని బయటకు వెళ్తా ఉన్నాను. తలపై ఉండే వెంట్రుకలు క్లీన్గా రిమూవ్ చేస్తే పూర్తిగా ఉమ్రా అనేది చేసినట్టు అన్నమాట. ఇక ఇక్కడ మొత్తం చాలామంది సఫా టు మర్వా దగ్గర తిరిగే వాళ్ళు ఉన్నారు. ఆల్మోస్ట్ కంప్లీట్ చేసుకుని రిటర్న్ బయటికి వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు. ఇట్లే స్ట్రైట్గా వెళ్తే మనకు వచ్చేసి ఎగ్జిట్ అన్నమాట. మనకు అక్కడ మెన్షన్ చేసి ఉంటారు బోర్డుల పైన, పెద్ద పెద్ద పోల్స్ ఉంటాయి. బయటకు వచ్చేస్తే మనకు ఎంట్రన్స్ బయట పక్క కూడా సేమ్ ఇలాగే కనపడుతుంది. చుట్టూ ఒకే విధంగానే ఉంటుంది అన్నమాట మక్కా దగ్గర. ఇది బయటకు వచ్చిన తర్వాత ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వేరే రూటు. ఎంట్రన్స్ అయ్యేటప్పుడు ఒక రూట్ ఉంటుంది, ఎగ్జిట్ అయ్యేటప్పుడు ఒక రూట్ ఉంటుంది ఫ్రెండ్స్. కొద్దిగా కన్ఫ్యూజ్ ఉన్నా కానీ అక్కడ వర్కర్లకు అడిగితే, పనిచేసే వాళ్ళని అడిగితే వాళ్ళు బయటికి వెళ్ళే రూట్ క్లియర్గా చెప్తారు. Thank you for watching.